నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి కేంద్రీయ విద్యాలయంలో ఘనంగా క్రీడా దినోత్సవ వేడుకలు. రిపోర్టర్ కె యస్ కె సునీల్. గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని ఆర్ఎస్ రోడ్డులో గల పీఎం శ్రీ కేంద్రీయ విద్యాలయంలో గురువారం ప్రిన్సిపల్ మల్కీ సాబ్ ఆధ్వర్యంలో జాతీయ క్రీడా దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా గుత్తి మున్సిపల్ కమిషనర్ బి జబ్బార్ మియా హాజరయ్యారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ జబ్బార్ మియా మాట్లాడుతూ క్రీడలు మరియు పిల్లల మానసికోల్లాస వికాసం మెరుగుదల గురించి మాట్లాడుతూ విద్యాస్థాయిలో విద్యతో పాటు క్రీడలు కూడా ముఖ్యమన్నారు. మానసికోల్లాస ఆహ్లాద వాతావరణంలో క్రీడలను ఏర్పాటు చేయడం హర్షణీయమని, నన్ను ఆహ్వానించిన స్కూల్ యాజమాన్యం వారికి కృతజ్ఞతలు తెలిపారు. క్రీడల అనంతరం గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు, సర్టిఫికెట్స్ను అందజేయడం జరిగింది. గత స్కూల్ పిల్లల ఉత్తీర్ణతలో రీజనల్ స్థాయిలో మంచి ప్రగతిని సాధించిన స్కూల్గా గుత్తి కేంద్రీయ విద్యాలయం పేరు గడించడంలో ముఖ్య పాత్ర పోషించిన ఉపాధ్యాయులకు గౌరవ పురస్కారాలు కమిషనర్ బి జబ్బార్ మియా చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో municipal manager P Rambabu, P M Shri Kendriya Vidyalaya principal M Malkisab, బోధన సిబ్బంది, స్కూల్ స్టాఫ్, మున్సిపల్ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
జీవితంలో మనము ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ కూడా ఎంతో అవసరం. ఎందుకంటే మనం ఎంత చదివినా కానీ ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యం ఉండాలంటే స్పోర్ట్స్ వల్ల, వ్యాయామం వల్ల వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్పోర్ట్స్ వల్ల ఒక ఆత్మస్థైర్యం వస్తుంది. ఒక మనము స్పోర్ట్స్ వల్ల ఒక ఫ్రెండ్షిప్, ఒక కలయిక, ఒక స్నేహం, అందరం కలిసికట్టుగా ఒక స్పోర్ట్స్ ఆడినప్పుడు ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది. మనకు ఉత్సాహం వస్తుంది, ఉల్లాసం వస్తుంది. ఈ ఉల్లాసం, ఉత్సాహం ఎన్ని వేరే ఏ రకంగా కూడా రాదు. ఈ స్పోర్ట్స్ డేని జరుపుకోవడం చాలా సంతోషం. ప్రతి స్కూల్స్ నందు కూడా స్పోర్ట్స్ డేను ఏర్పాటు చేసుకోవాలని కూడా ఈ గుత్తి పట్టణంలోని ప్రజలందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి స్పోర్ట్స్ అనేది మనకు జీవితంలో భాగస్వామ్యం ఉండాలి. చదువుతో పాటు స్పోర్ట్స్ కూడా ప్రతి ఒక్కరూ దీనిలో పాల్గొనాలి. అందరూ ఆనందంగా, ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి స్పోర్ట్స్ డేలో పాల్గొని అందరూ పాల్గొంటారని కూడా ఆశిస్తున్నాను. ఈరోజు మీ కేంద్రీయ విద్యాలయం వారు నన్ను చీఫ్ గెస్ట్ పిలిచి నన్ను కూడా ఒక పాత జ్ఞాపకాలకు వెళ్ళిపోయాను. నేను చిన్నప్పటి జ్ఞాపకాలు కూడా నాకు వస్తున్నాయి.
చాలా సంతోషం వేసింది. కావున ఇటువంటి స్పోర్ట్స్ డేను మరీ మరీ జరుపుకోవాలని ఈ కేంద్రీయ విద్యాలయం వారికి నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. కావున.
eleven and Dinesh of class eleven.
Come on, cheer up, cheer up, cheer up, cheer up.
Please be on the stage. Be ready. These are the winners. And next from the runner-up
Cheer up, children.
for volleyball senior boys, Rohit, Shrikant and Hari. Please be ready.
Easy cap. One, two, three. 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 Come on. One, two, three. One, two, three. One, two, three.
Next, seniors volleyball eleven and Dinesh of class eleven.
Come on, cheer up, cheer up, cheer up, cheer up.
Please be on the stage. Be ready. These are the winners. And next from the runner-up
Cheer up, children.
for volleyball senior boys, Rohit, Shrikant and Hari. Please be ready.
Easy cap. One, two, three. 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 Come on. One, two, three. One, two, three. One, two, three.
Next, seniors volleyball.